Sir coffee.
Thanks. Here you go.
Thank you.
So నీది హైదరాబాదేనా?
కాదు, విజయవాడ.
ఓ
జస్ట్ ఇప్పుడే సిక్స్ మంత్స్ అయింది షిఫ్ట్ అయ్యి.
ఓకే. హస్బెండ్ ఏం చేస్తారు?
What really? నన్ను చూస్తే పెళ్ళైన దానిలా కనపడుతున్నానా?
అంటే షిఫ్ట్ అయ్యి సిక్స్ మంత్స్ అయిందన్నావు కదా, so I thought you know maybe.
నాకు పెళ్ళైందో లేదో తెలుసుకోవాలంటే డైరెక్ట్గా అడగొచ్చు కదా.
లేదు లేదు, అందుకు అడగలేదు, ఊరికే.
అవునా? మీ మూడో అబ్బాయి ఏ స్కూల్లో చదువుతున్నాడు?
నేను చూడ్డానికి ముగ్గురు పిల్లల తండ్రిలా కనపడుతున్నానా?
అవును.
వామ్మో, మా మూడో అబ్బాయి చాలా చిన్నోడు, సో ఫస్ట్ వైఫ్ దగ్గర ఉంచేసా.
అంటే మీరు ఇప్పుడు ఉండేది మీ సెకండ్ వైఫ్తోనా?
నిన్నే తనకి కూడా డివోర్స్ ఇచ్చేసా.
ఓ
Yup, so back to single and ready to mingle status.
Interesting.
అవును, నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ని ఎందుకు చంపేశావు? ఏంటా లుక్కు?
చంపడానికే వెళ్ళాను, కానీ ఈలోపు తనే వదిలేసి వెళ్ళిపోయాడు.
నీలో ఏం తక్కువైందని వాడికి?
నా గురించి నేనే బ్యాడ్ మార్కెటింగ్ చేసుకోవడానికి నేనేమి స్టూపిడ్ కాదు.
ఓ మరి ఆఫీస్లో ఎలాగో అందరు నన్ను మగరాడు అంటున్నారు, అంతకన్నా బ్యాడ్ మార్కెటింగ్ కావాలా?
Really you serious?
Yup.
మంచిదేగా, అట్లీస్ట్ ఈ టైం పాస్ బ్యాచ్ దూరంగా ఉంటారు.
ఎలా? <laughs>
నా editor, I just have a lot of work, can I meet you later?
Yeah sure sure. Rachana, hang on. మన ఎడిటర్ ఒక సినిమా రివ్యూ చేయమని రెండు టికెట్లు ఇచ్చారు. మీ ఫ్రెండ్ ఎవరైనా ఫ్రీగా ఉంటే నాతో రావచ్చు.
మీది క్రైమ్ డిపార్ట్మెంటేగా, మరి మీకు సినిమాకి ఏంటి సంబంధం?
Crime cinema.
అలాగా. ఒక మగరాయుడు మీకోసం పార్కింగ్ లాట్లో రెడ్ డ్రెస్లో ఉంటుంది. నచ్చితే తీసుకెళ్ళు. Okay, bye. Thank you for the dress. Hello,
Address రాసుకో. పేరు Sundar, vehicle red Glamour, flat number.
one second one second tell me time ఎంత?
Eleven thirty madam.
Sundar ఇంటికి ఎలా వెళ్ళాలి?
ఆ, కొంచెం ముందుకెళ్ళండి, అక్కడ గార్డెన్ ఉంటుంది, అక్కడ నుంచి రైట్కి వెళ్ళండి.
Your phone?
Sorry Aditya, next time ఒక మంచి సినిమాకి తీసుకెళ్ళు, మన ఇద్దరికి మంచిది.
అబ్బా, ఎప్పుడు అయిపోతుందని చూశాను.
క్రైమ్ థ్రిల్లర్ అని చెప్పావు, క్రైమ్ లేదు థ్రిల్లర్ లేదు, పైగా horror cinema. Hate horror stories.
దయ్యాల భూతాల మీద నమ్మకం లేదా?
Of course లేదు. ఎందుకు, నీకుందా?
తెలీదు.
తెలీదా? అదేంటి?
అంటే మనకి తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి కదా. దయ్యాలు, ఆత్మ, సోల్ ఉన్నాయేమో, ఎవరు తెలుసు?
ఆత్మ, soul, oh my god, this is all rubbish. ఏదో సినిమా తీయడానికి, కథ రాయడానికి, టీవీలో న్యూస్ చూపించడానికి అయితే ఓకే. మా అమ్మ లాంటి వాళ్ళు ఇవన్నీ నమ్ముతారు. ఎంత కోపం వస్తుందో తెలుసా?
ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి ఇష్టాలు వాళ్ళవి.
అలాగైతే నీకు దయ్యాలు భూతాలు మీద నమ్మకం ఉన్నట్టు.
అంటే నమ్మకం ఉందని చెప్పట్లేదు కానీ ఇవన్నీ ఉన్నాయేమో అంటున్నా.
అటు చూడు,
ఎక్కడా?
వైట్ సారీతో బాగా జుట్టు విరబోసుకుని క్యాండిల్ పట్టుకుని ఒక అమ్మాయి నిలబడి ఉంది.
అవును, నీకన్నా అందంగా ఉంది. కొంచెం బైక్ దిగుతావా?
ఏ ఆదిత్య, నువ్వు ఇంతేనా అందరిలాగా?
What do you mean?
నీ బైక్ చూస్తేనే తెలుస్తుంది, అమ్మాయి వెనకాల కూర్చుంటే బ్రేక్ సరిగా పనిచేయవని.
Hey hello, నేను అలాంటి కాదు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నా బైకే కాదు, మా అన్నయ్య బైక్, నేను వాడుతున్నాను అంతే.
ఆ, వారసత్వ సంపద.
ఎలాగెలాగా?
Thanks Aditya, I had a really boring time.
అవును, నేను కూడా అడగాలనుకున్నాను, ఈరోజు నీ బర్త్డేనా?
లేదే, ఎందుకు అడిగా?
అంటే స్పెషల్గా డ్రెస్ వేసుకున్నావు, పొద్దున్నే స్నానం చేసినట్టున్నావు.
అంటే నేను రోజు స్నానం చేసినట్టు కనిపించట్లేదా?
But you really do look nice today.
అయితే రోజు అబ్జర్వ్ చేస్తున్నావా?
ఏం చేస్తా మేడం, నా జాబ్ అలాంటిది, క్రైమ్ రిపోర్టర్ని కదా.
మిగతా వాళ్ళని కూడా అబ్జర్వ్ చేస్తున్నావా?
ఎవరిని చేయాలో వాళ్ళని మాత్రమే.
ఆహా, అలాగా.
I get going Rachana, రేపు ఆఫీస్లో కలుద్దాం.
బాయ్.
బాయ్.
హలో, ఆగమ్మా, ఇట్రామ్మా. ఇక్కడ ఏ బ్లాక్లో బీటు ఎక్కడుంది?
అది నా ఫ్లాటే.
ఓ, ఒక్క నిమిషం ఉండమ్మా. సార్, మనం వెతుకుతున్న అమ్మాయి ఈ అమ్మాయే సార్.
రచన అంటే నువ్వేనా?
అవును, ఏం జరిగింది?
గంట ముందు నీ మొబైల్కి కాల్ చేశా, ఏ అత్తలా?
ఓ, అది మీరేనా?
మొబైల్ ఎందుకు ఆన్సర్ చేయలే?
నేను థియేటర్లో ఉన్నాను సార్.
సినిమా. ఇప్పుడు నేను డ్రాప్ చేసి వెళ్ళాడే, ఎవరతను?
సార్ ఏం కావాలి మీకు? ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు?
ఎవరతను?
నా ఫ్రెండ్.
ఫ్రెండా బాయ్ ఫ్రెండా?
సార్ ఇవన్నీ మీకెందుకు? What's happening here?
బండెక్కు, స్టేషన్లో చెప్తా ఇవన్నీ.
సార్ నేనెందుకు బండెక్కాలి? మీరు రాంగ్ అడ్రస్కి వచ్చేసారు, చూసుకోండి.
మేం రాంగా? ఈ నెంబర్ నీదేనా?
అవును
సైలెంట్గా బండెక్కు, అనవసరంగా గొడవ చేసావనుకో చుట్టుపక్కల వాళ్ళు వీడియో తీసి ఫేస్బుక్లో వాట్సాప్లో పెడతారు. పర్లేదా? ఏమన్నా ఉంటే స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకోవచ్చు. బండెక్కు. సరోజమ్మా బండెక్కించు.
Yes sir. రామ్మా రా, రామ్మా రా రా రా.
సార్, సార్ నేను చెప్పేది వినండి
ఎక్కు ఎక్కు బండి ఎక్కు.
ఏం కాదులే అమ్మా,
sir. Sir
ఏం మాట్లాడకుండా ఎక్కు,
కూర్చో.
please listen to me sir.
కూర్చోమ్మా కూర్చో.
Sir.